జమ్మూకశ్మీర్లో ఈ నెల 29 నుంచి ఆగస్టు 19వ తేదీ వరకు జరగనున్న అమర్నాథ్ యాత్ర కోసం ఏర్పాట్లు ముమ్మరంగా సాగనున్నాయి. వరుస ఉగ్ర ఘటనల నేపథ్యంలో భద్రతను కట్టుదిట్టం చేశారు. యాత్రికులకు ఉచిత ఆహారం అందించేందుకు సామూహిక వంటశాలలు, వసతి కోసం తాత్కాలిక శిబిరాల ఏర్పాటు శరవేగంగా సాగుతోంది. ఈ ఏడాది 5 లక్షల మంది భక్తులు శివలింగాన్ని దర్శించుకుంటారని అంచనా వేస్తున్నారు.
అమర్నాథ్ యాత్రకు జమ్మూ కాశ్మీర్ సిద్ధమైంది. ఈ నెల 29న ప్రారంభం కానున్న యాత్ర సజావుగా సాగేలా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. యాత్ర ఆరంభ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. దక్షిణ కశ్మీర్లోని సముద్ర మట్టానికి 12,700 అడుగుల ఎత్తులో కొలువుదీరిన మంచు శివలింగాన్ని దర్శించుకునేందుకు ఈ ఏడాది 5 లక్షల మందికి పైగా భక్తులు రానున్నట్లు అంచనా వేస్తున్నారు. భక్తులకు నాణ్యమైన ఆహారాన్ని అందించేందుకు బాల్టాల్ బేస్ క్యాంపు వద్ద భారీ ఎత్తున సామూహిక వంటశాలలు నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఈ వంటశాలలు యాత్రికులకు నిరంతరం ఆహారాన్ని ఉచితంగా సరఫరా చేస్తాయి. దాదాపు 50 ఫుడ్ స్టాల్స్ ను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. అవసరమైన సౌకర్యాలతో 17 తాత్కాలిక వసతి శిబిరాలను ఏర్పాటు చేస్తున్నారు. రహదారులు మూసివేత లేదా ఇతర అత్యవసర పరిస్థితులు తలెత్తినప్పుడు ఇవి ఉపయోగపడనున్నాయి. యాత్రికుల తాకిడిని తట్టుకునేందుకు ఉదంపూర్ జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో సిద్ధమవుతోంది. యాత్ర ప్రారంభానికి సూచకంగా శనివారం ప్రథమ పూజను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా వర్చువల్ గా పాల్గొన్నారు. అమర్నాథ్ యాత్రికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో వరుస ఉగ్రదాడులు చోటు చేసుకున్న నేపథ్యంలో యాత్రికుల భద్రత విషయంలో సిబ్బంది పకడ్బందీగా వ్యవహరిస్తున్నారు. జమ్మూ శ్రీనగర్ హైవే వెంబడి భద్రతా ఏర్పాట్లను ఉన్నతాధికారులు సమీక్షించారు. ఉగ్ర కార్యకలాపాలను కట్టడి చేసేందుకు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు. అనుమానాస్పద కార్యకలాపాలపై నిఘా ముమ్మరం చేయాలని ఆదేశించారు. ప్రకృతి విపత్తుల సమయంలో సత్వర చర్యలు చేపట్టేలా సహాయక సిబ్బంది అందుబాటులో ఉండాలని చెప్పారు. ఈ ఏడాది అమర్నాథ్ యాత్ర జూన్ 29 నుంచి ఆగస్టు 19 వరకు కొనసాగనుంది. గతేడాది 4.5 లక్షల మంది యాత్రికులు మంచు శివలింగాన్ని దర్శించుకున్నారు. ఈసారి ఆ సంఖ్య 5 లక్షలకు చేరుతుందని అంచనా వేస్తున్నారు.
Hari Om Hare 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 Mahadeva Shiva Lakshyam.